పట్టణంలోని ముప్పై రెండు ముప్పై మూడు వార్డుల్లో ప్రజలు కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న డ్రైనేజీ సమస్యను పరిష్కరించేందుకు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రైల్వే అధికారులతో మాట్లాడి ట్రాక్ వద్ద డ్రైనేజీ పూడికలను తీయించారు. డ్రైనేజీలో అనేక వ్యర్థాలు, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లు పెద్ద ఎత్తున వచ్చాయని చైర్పర్సన్ ఈ సందర్భంగా చెప్పారు. పట్టణంలోని ముప్పై రెండు ముప్పై మూడు వార్డుల్లో జరుగుతున్న డ్రైనేజీ పూడికతీత పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్టణంలో వివిధ వార్డుల్లో సామూహిక శానిటేషన్ కార్యక్రమం చేపడుతున్న తరుణంలో ముప్పై రెండు ముప్పై మూడు వార్డుల్లో డ్రైనేజీ సమస్యను కౌన్సిలర్లు, స్థానిక ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చారని, ఇందుకు కారణం రైల్వే ట్రాక్ వద్ద డ్రైనేజీ పారుదల లేకుండా ఆగిపోవటమేనని చెప్పడంతో ఇందుకు సంబంధించి సమాచారం తీసుకుని రైల్వే అధికారులకు తెలియజేయటం ద్వారా మున్సిపల్ సాధారణ నిధుల నుంచి రెండు లక్షల రూపాయలు కేటాయించి ముప్పై రెండు ముప్పై మూడు వార్డుల్లోని డ్రైనేజీ పూడిక పనులు చేయించడం జరిగిందని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక చెప్పారు. డ్రైనేజీలో అనేక రకాలైన వ్యర్థాలు, ప్లాస్టిక్ కవర్లు, ఇతర వ్యర్థాలు ఉండటంతో పారుదల లేక కాలువ మొత్తం వ్యర్థాలతో నిండిపోయిందని చెప్పారు. దీన్ని పరిశుభ్రం చేయించడం జరిగిందని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక తెలియజేశారు. చైర్పర్సన్తో పాటు municipal D E Akula Srinivasarao, assistant engineer Anjaneyaraju, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడ ముప్పై రెండు ముప్పై మూడు సంబంధించి డ్రైన్ అనేది చా ఈ రైల్వే ట్రాక్ కాడ పూడిపోతుంది జరిగింది. ఈ వార్డులోకి శానిటేషన్ మీద వచ్చినప్పుడు దాదాపు ఈ కాలువ అనేది పూడిక అసలు తీయకుండా ఎన్నో ఎన్నో సంవత్సరాలు అయింది, దాదాపు పాతిక సంవత్సరాలు అయిందని చెప్తుంది జరిగింది. ఇక్కడ ఇక్కడికి వచ్చేసి అది గౌతమ్ హోటల్ నుంచి ఆ డ్రైన్ ఇటే వచ్చేది. ఆ వేస్ట్ వ్యర్థం అనేది అక్కడ పేరుకుపోతుంది. ఎందుకంటే ఆయిల్తో తయారు చేసేవి కాబట్టి అదంతా సిల్టు పేరుకుపోయి ఆ ట్రాక్ కింద అసలు నీళ్ళు కూడా ఎటు పోకుండా అక్కడ ఆగిపోతున్న ఆ వార్డులో సమస్య అనేది ఎక్కువగా ఉంది. అది కౌన్సిలర్ గారు గతంలో కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. అందులో భాగంగా ఈ రోజున మేము రైల్వే లెటర్ పెట్టి ఈ రోజున ఆ రైల్ రైల్వే ట్రాక్ కింద ఆ సిల్ట్ అనేది తీపిస్తుంది జరుగుతుంది. మా మున్సిపాలిటీ నుంచి అధికారులు కానీ మేము కానీ స్పందించి గతంలో కూడా ఎర్లింగి కాలంలో ఇలానే ఇలానే సమస్య అయితే అక్కడ ఓపెన్ చేపిస్తుంది జరిగింది. అలా ఆ విధంగానే ఈ రోజున ఇక్కడ మేము ఓపెన్ చేపిస్తున్నాం. ఇలాంటి ఎక్కడైతే పూడికి ఉండిద్దో అవి తీపిస్తేనే మన వార్డుల్లో వా నీళ్ళు కూడా ఈ కాలువలు అనేది బాగుపడుద్ది. ఎందువల్ల అంటే వేస్ట్ వ్యర్థాలన్నీ ఈ ప్లాస్టిక్ ఐటమ్ కానివ్వండి, కవర్లు కానీ ఇవన్నీ కొట్టుకొచ్చేసి కలవాట్లు కానివ్వండి, ఇలాంటి మెయిన్ సమస్యల కాడ అక్కడ ఆగిపోతుంది. ఆగిపోతుంది జరుగుతున్న కాదు దాన్ని ఎస్టిమేషన్ వేయించి రెండు లక్షలకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా అవి చాలకపోతే దాదాపు ఇంకా మేము మా మున్సిపాలిటీ నుంచి ఇంకా పెట్టి తప్పకుండా ప్రజలకి సమస్య లేకుండా అనేది మేము పరిష్కరిస్తాము. రాబోయే రోజుల్లో మన tenali పట్టణాన్ని సుందరీకరణం తీర్చిదిద్దుకున్న దశగా మేము వచ్చి దాదాపు నేను చైర్మన్గా పదవి స్వీకారం చేసిన కానించి ఎక్కువ శానిటేషన్ మీద దృష్టి పెట్టాను. తప్పకుండా మేము వెళ్ళేలోపు ఎంతో కొంత ప్రజలకు సేవ చేయాలని ధ్యేయంతో వచ్చాను. అలానే సాధికం చేసుకొని తప్పకుండా నా పదవికి న్యాయం చేయాలని.